అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అయితే వీళ్ళందరూ మన బోసి గ్రామానికి చెందినటువంటి నాయకులు అన్నమాట. అయితే ఇయ్యాల మన పవార్ రామారావు పటేల్ గారి దగ్గర వచ్చి వాళ్ళ యొక్క గ్రామంలో ఉన్నటువంటి సమస్యల గురించి, సీసీ రోడ్ల గురించి, డ్రైనేజ్ గురించి ఆడ చెప్పిందన్నమాట. ఏదైతే ఈ వర్షాకాలం వచ్చినప్పుడు రోడ్లు మొత్తం బురద బురద అయిపోతున్నాయి సార్. అంతేకాకుండా అక్కడ డ్రైనేజ్ లేకపోవడం వల్ల నీళ్ళన్నీ ఊళ్ళోకి వస్తున్నాయి. వెంబడి దానిపైన దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కారం చేయాలని కోరిండ్లు. ఇక దాని తర్వాత బోసి గ్రామం అంటేనే ఇంకొక ప్రత్యేకత ఉన్నదన్నమాట. అదేంది అయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మనకు శ్రీ వరసిద్ధి కర్ర వినాయకుడు అక్కడ దర్శనమిస్తాడన్నమాట. అయితే ఈ వేడుకలను అక్కడ దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ టెంపుల్లో నిర్వహిస్తుండే. ఇప్పుడు గ్రామస్తులందరూ ఆ శ్రీ మన వరసిద్ధి కర్ర వినాయకుని యొక్క వేడుకలను మెయిన్ రోడ్ పైన ఉన్నటువంటి మహాదేవుని శివుని యొక్క గుడిలో ఈ వేడుకలను నిర్వహించాలని గ్రామస్తులందరూ కలిసి నిర్ణయించిందన్నమాట. కాబట్టి బోసి గ్రామానికి మన శ్రీ వరసిద్ధి వినాయకుని యొక్క దర్శనానికి వచ్చే భక్తులందరూ సహకరించి మహాదేవుని శివుని యొక్క టెంపుల్లో వచ్చి ఈ దర్శనాన్ని తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కోరుతున్నారు. గణనాథుని యొక్క వేడుకలను అక్కడ ప్రత్యక్షంగా టీవీలో చూపెట్టడానికి ఎస్ఎస్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ఇవ్వాలని అక్కడ మన రామారావు పటేల్ గారికి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే వీడీసీ అధ్యక్షులు ఉత్తమ్ బాలారావు గారు, అదేవిధంగా సెక్రటరీ అయినటువంటి టెక్కల్ రాజు గారు, అదేవిధంగా గణనాథుడి యొక్క అధ్యక్షుడు అయినటువంటి బూసి మురళి, సెక్రటరీ బాయ్ నరసింహులు, పాలస నాగనాథ్, రోగల్ల బాలాజీ, జి ప్రసాద్, పి ప్రసాద్ గారు పాల్గొనడం జరిగింది.
ఇగో.